సిరిసిల్లా జిల్లాకు రావడం జరిగింది సిరిసిల్ల జిల్లాలో ఈరోజు ప్రెస్ పెట్టి మాకు రావాల్సిన వాట మేమెంతో మాకంత రావాలని పద్దెనిమిది శాతం ఉన్న యాదవులు ఈరోజు వివిధ రాజకీయ పార్టీల్లో పదవుల్లో లేకపోవడం బాధాకరం అందుకు ఈరోజు మేము ప్రెస్పుర ప్రెస్ పరంగా చెప్పగలుగుతున్నాం ప్రింట్ మీడియా ప్రెస్ మీడియా ద్వారా వివరించగలుగుతున్నాం రేపు రాబో స్థానిక ఎన్నికల్లో మాకు పద్దెనిమిది శాతం వాటా తోటి సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీలు కానీ ప్రతి ఒక్క దానిలో ఎమ్మెల్సీ కానీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నాం అదేవిధంగా ఉలగనలో మేము మొట్టమొదలు ఉన్నామని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మేము మొట్టమొదలు ఉన్నామని నిరూపించుకోవడానికే మేము గ్రామ గ్రామాల మండలాల వారిగా వివిధ జిల్లాల వారిగా ఖచ్చితంగా మేము మా యాదవులను సంఘటితం చేసుకుంటూ ముందుకు పోయి రాబో ఎలక్షన్లో మేమెంతో మాకంతా వాటా కావాలని ప్రతి గ్రామ గ్రామాన కోరుకుంటు కోరుతూ అదే అదేవిధంగా స్థానిక సంస్థల్లో గురుల పెళ్ళ ఫెడరేషన్లు నియమిస్తా అని మాటిచ్చిన రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరం పద్దెనిమిది నెలలు దాటినా కూడా ఇప్పటి వరకు మా వాటా మా స్థానిక సంస్థలలో వాటా ఇవ్వలేదు అదే స్థానిక ఎన్నికలు కూడా నిర్వహిస్తలేదు కొత్త జిల్లాలకి పాత జిల్లాలకు కూడా పది గత పది సంవత్సరాల కిందనే దాటవేసింది పది సంవత్సరాల నుంచి ఇప్పటికి కూడా మా ఎన్నికలు నిర్వహిస్తలేరు అదేవిధంగా మా వాటా ప్రకారం మాకు ఎమ్మెల్సీ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి పదవి కూడా యాదవులకు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి వినమిస్తున్నాం అదేవిధంగా యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నారు యాదవ కార్పొరేషన్ అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు కానీ యాదవ్లు దొరుకుతలేరు అమ్మేక అని చెప్పి మేము మీరు సభాముఖంగా ముఖ్యమంత్రి గారికి వినమిస్తున్నాం ఎందుకంటే ప్రతి ఒక్క క్యాస్ట్ పరంగా మీరు అధ్యక్షులు నియమించారు మా క్యాస్ట్ పరంగా కూడా మాకు ఆ సొసైటీని నియమి చేసి అధ్యక్షులను నియమిస్తే బాడీ వేస్తే డైరెక్టర్లు వేస్తే మాకు ఎంతో అదే అదేవిధంగా ఈ పాల డైరీలో పాల చైర్మన్ కూడా రాష్ట్రంలో యాదవులనే పాల పాలు అమ్మే వాళ్ళు యాదవులు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి అంటుంది రాష్ట్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా ఈ విజయ పాల డైరీ చైర్మన్ కూడా యాదవ్లకి ఇవ్వాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలి మీరు కులాలు లెక్క పెడుతున్నారు కుల ఘనం లెక్క పెడుతున్నారు జన ఘనం లెక్క పెడుతున్నారు మరి మా కుల ఘన ముందే ఉందని మీకు తెలుసు కదా సార్ మరి అదేవిధంగా మాకు ఎందుకు ఇస్తలేరు మాకు అది కూడా వాటా ప్రకారంగా రావాలి లేకపోతే గ్రామ గ్రామాలను ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మేము ఎండగడతాం ముందుకు నడిపిస్తాం మా దాళ్ళ కూడా యాదవ్లు ఉన్నారు యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు మీరు ఎందుకు అనగదొక్కుతురు మాకు అర్థమైతే లేదు ఇది ఖచ్చితంగా గ్రామ గ్రామాన్ని లేవనిద్దాం మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ వినవచ్చు ఇదే సభాముఖంగా వినవిస్తున్నాను జై యాదవ్ రెడ్డి ముఖ్యమంత్రి గారు యాదవ్ల పట్ల అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా ఈరోజు సిరిసిల్లా ప్రెస్ క్లబ్లో రాష్ట్ర యాదవకుల పోరాట సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి మా నిరసన తెలియజేయడానికి ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది పాత్ర వ్యక్తిలకు మా యాదవర్లందరికీ ఉద్యోగపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్ర స్వాతంత్రం వచ్చి యాభై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి క్యాబినెట్లో మంత్రి పదవి ఉండేది తెలంగాణలో కూడా గత రెండు టర్మ్లు కూడా యాదవ్లకు మంత్రి పదవి ఉండే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం యాదవ్ల పట్ల పల్లకీలు మోసే గానే చూస్తూ వాళ్ళని వివక్షకు గురి చేస్తూ మరి ఎటువంటి మంత్రి పదవి కానీ గెలిచే ఎమ్మెల్యే స్థానాలు కానీ ఇప్పటి ఇచ్చి గెలిపించుకునే శక్తి సామర్థ్యం కాంగ్రెస్ పార్టీకి లేనట్టుంది ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ యాదవ్లను నిర్లక్ష్యం చేస్తూ కావాలనే దురుద్దేశపూర్వకంగానే ఇవాళ అణచివేస్తున్నారనేది మాకు కళ్ళకు సాక్షాత్కరించబడుతుంది ఇవాళ ఎందుకంటే మరి పద్దెనిమిది నెలలు అవుతుంది మంత్రి మంత్రివర్గంలో యాదవులకు స్థానం లేదు కార్పొరేషన్ కొరకు జీఓ ఇచ్చి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కానీ మల్లేసన్న అన్నట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఏ యాదవుడు దొరకట్లేదా అర్హులు లేడా మరి ఆ చైర్మన్ను నియమించడానికి డైరెక్టర్లను నియమించడానికి మరి మీ దగ్గర లక్షల బడ్జెట్ పెడుతున్నారు వార్షిక బడ్జెట్ దాదాపు రెండు లక్షలు దాటుతుంది యాదవ్లు కార్పొరేషన్ ఇచ్చే ఐదు వేల కోట్లు ఇవ్వడానికి మీకు చేతులు రావడం లేదా అనేది మేము సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా మరి గొల్లకుర్మలకు నామినేటెడ్ పోస్టులో కానీ తర్వాత మార్కెట్ కమిటీలో కానీ మీ పి మీ స్థానిక సంస్థాగత ఎన్నికల్లో మరి పిసిసి కార్యవర్గంలో కూడా ఎక్కడ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టులు ఇప్పటివరకు ఇవ్వలేదు అలాగే ఇప్పుడు జిల్లా అధ్యక్షుల్ని దాదాపు ఏడెనిమిది జిల్లా అధ్యక్షులను ప్రకటించాల్సిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా వాటా పదహారు శాతం ఉంది పదహారు నుంచి పద్దెనిమిది శాతం వాటా ఉంది దాని ప్రకారంగా జనాభా దమాషా ప్రకారంగానే మా వాటాని జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు మండల పరిషత్ అధ్యక్షులు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు సర్పంచ్లు కావచ్చు మా వాటా ప్రకారం ఎమ్మెల్సీ ఎమ్మెల్యే స్థానాలను మేము కోరుతున్నాం అదేవిధంగా ఇప్పుడు ఈ పది రోజులలో మంత్రివర్గంలో మరి ఎవరినైనా ఎమ్మెల్సీ చేసి మంత్రి ఇవ్వకపోతే గాంధీ గాంధీభవన్లో వేలాదిగా సత్యాగ్రహ దీక్ష చేస్తామని తెలియజేస్తూ మరి అనేక వివక్షకు గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పునరాలోచించాలే యాదవ్ల పట్ల మీకు ఎవరిపైనన్నా ఏ నాయకుడి పైన వ్యక్తిగత వ్యక్తిగత కక్ష ఉంటే వారిపైన రుద్దండి కానీ మొత్తం యావత్ సమాజాన్ని యాదవ సమాజాన్ని గొల్ల కుర్మలను అంచేసే కార్యక్రమం బాగున్నది కాబట్టి మరి ఇవాళ మీ మీనాక్షి నటరాజన్ గారు మరి అన్ని అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్ననే ఒక భావన ఉంది కానీ మరి వారికి యాదవుల సంఖ్య కానీ యాదవ్ల నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీలో కనబడట్లేదు మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా మరి ఇక రాబోయే పది రోజుల్లో ఈ కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్లను కానీ ఐదు వేల కోట్లు కానీ ఇవ్వకపోతే మంత్రి పదవిలో మంత్రివర్గంలో మంత్రిని తీసుకోకపోతే మేము ఆ భవన్ను గాంధీ భవన్లో వేలాదిగా సత్యాగ్రహ దీక్ష చేస్తామని తెలియజేస్తున్నాం